Hi friends, welcome to Tharun T V info. నేను మీ తరుణ్. ఈ రోజు నేను విశాఖ జిల్లా, పాత విశాఖ జిల్లా, కొత్త అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం తివరావన గ్రామంలోని ప్రతి శుక్రవారం గొర్రెలు మేకల సంత జరుగుతుంది. ఈ వారం మేకలు గొర్రెల ధరలు ఎలా ఉన్నాయి ఏంటన్నది వాళ్ళ మాటల్లోనే కనుక్కుందాం.
ఆ రేణుకా ఫోన్ చెయ్యి.
చూసారు కదా గొర్రెని. ఈ గొర్రెని పిల్లను కాకుండా ఓన్లీ గొర్రె ఒకటి మూడు వేల ఐదు మూడు వేల ఐదు వందలు ఇస్తాను ఇస్తారని అడుగుతున్నారు. ఆయన ఏం ఇవ్వట్లేదు. ఎంత చెప్తున్నారండి గొర్రె? పదమూడు వేల ఐదు వందలా? ఈ గొర్రె చూసారు కదా, దీన్ని పదమూడు వేల ఐదు వందలు చెప్తుండే ఆయన. బ్రదర్ ఎంత జత? ఎంత చెప్తున్నా?
ఇయ్యా మాట్లాడుకుని పట్టుకెళ్ళిపోతున్నది, పట్టుకెళ్ళిపో.
ఎంత ఎంత ఎంత?
తెలిసిన నీతో మాట్లాడటం లేదు. ఆ స్వామి ఇరవై ఒకటికి అడిగినారు. ఒక ఎంత తెలిసిన మోగం ఇంకా అందులో మొహమాటలు ఎందుకు, అంతే కదా.
ఇది చూసారు కదా, ఈ జతని వేరే వాళ్ళు ఇరవై ఒక్క వెయ్యికి అడిగారు అని చెప్పారు.
పటా చూడు, ఎక్కువ కాదు, రెండు పుంజాలే.
చూసారు కదా మేక, దీన్ని ఆయన రెండు పుంజాలు అంటే ఎనిమిది వేలు చెప్తుంటారు. అవతల ఏమో ఐదు వేల ఐదు వందలకి అడిగారట.
డబ్బులు కొంటున్నారు నానే
ఎవలే
నానే కాదు మన ఎంత బడా ఏమో నీ తమ్ముడు నాకు సరిపోలే.
ఎలాగా ఈ ధరలు?
బడా బడా
ఎంత ఇదంతా?
నలభై ఐదు వేలు చెప్తున్నాం.
ఒకటేనా? చూసారు కదా గొర్రెపోతుంది నలభై నలభై కేజీలు లైవ్ నలభై వస్తుందా?
నలభై కేజీలు వస్తుంది.
మాంసం
లైక్ కాదు, అలాగే అరవై కేజీలు వస్తుంది.
లైవ్ అయితే అరవై కేజీలు వస్తుంది. లైవ్ అయితే అరవై కేజీలు వస్తుందట. మాంసం నలభై కేజీలు వస్తుంది. అయినా రేట్ ఎక్కువే చెప్పు. నలభై కేజీలు నాలుగు ఎనిమిది ముప్పై రెండు వేలు మాసమే.
వీడియో నాకు చెప్పాలి కదా. అలాగే
వీడియోకి వచ్చే అలా అని కాదు, వాళ్ళకి వాస్తవం రేటు తెలిస్తే దగ్గర దగ్గర రేటు చెప్తే వాళ్ళకి కూడా ఈ రేట్లో దొరుకుతాను.
నలభై వేలు కొట్టినా నలభై వేలు
మరి ఇందా చెప్పింది అదే,
నలభై ఐదు.
ఇందా నలభై ఐదు చెప్పేటి మంచిదైతే.
నేను నేను ఎక్కడో చూసినాను అన్నయ్య. ఎక్కడ చూసా? ఏమన్నా ఆచేద్దరు షాప్ ఉంది కదా.
ఏంటి ఎంత
ప్రసాదరావు ఎంత కావాలి?
ఎంత చెప్తున్నారు? ఎంతకి ఇచ్చినా పర్వాలేదు. మీరు ఒక రేటు చెప్తే రేటుకి తగ్గ అడుగుతారు. అమ్ముకున్నాడు నువ్వు.
అంతే కదా, చెప్తాను మరి.
ఆ ఎంత కావాలంటే నేను రూపాయికి అడిగితే ఇచ్చేస్తావేంటి?
గ్రూప్లో ఎత్తా ఇట్లా ఇస్తా.
చెప్పు ఎంత రేటు?
ముప్పై వేలు చెప్తా.
జత ముప్పై నాలుగా? ఇగో చూసారు కదా, ఇది జతని నా ముప్పై నాలుగు వేలు చెప్తుండ్రు. ముప్పై కేజీల పైన ఉంటుంది కదా లైవ్. లైవ్ ముప్పై కేజీలు.
ఎండకు భయపడి ఎలా కూర్చున్నాడో చూడండి.
అదే ముప్పై కేజీలు, ముప్పై ముప్పై ఐదు కేజీల వరకు రావచ్చు లైవ్. ఆయన జత ముప్పై నాలుగు వేలు చెప్పారు.
తమ్ముడు ఎంతరా గొర్రెపోతు? ఇరవై ఆరు వేల. చూసారు కదా, దాన్ని ఇరవై ఆరు వేలు చెప్తున్నా మనోడు. ఇవన్నీ పెద్ద సైజులే, కొద్దిగా లైవ్ అయితే నలభై కేజీల పైన ఉంటాయి, నలభై యాభై కేజీలు దాటే ఉంటాయి. అన్ని రకాల సైజులు వస్తాయి, పిల్లలు వస్తాయి పెద్ద ఎత్తుగా. పైన అంతా పిల్లలు, పిల్లల సెక్షన్ దగ్గరికి వెళ్దాం. ఎంత చెప్తున్నారండి ఇది? పదహారు. ఇది జత ఒకటేనా? ఒకటి పదహారు వేలు. ఇది ఒకటి పదహారు వేలు చెప్తున్నారు. పిల్లల దగ్గర ఒకసారి తమ్ముడు ఎంతరా బ్రదర్?
ఒకటే రెండా?
రెండు ఎంత అండి?
రెండా?
పద్నాలుగు వేలు. ఈ రెండు చూసారు కదా, పద్నాలుగు వేల ఐదు వందలు చెప్తుంటారు.
ఎంత ఎత్తు అడిగినా?
ఆ వీడియో లేకండి, యూట్యూబ్ ఛానల్. పెద్ద కొన్నారా? ఎంత తీసుకున్నారా? ఆరు వేల. పడుకున్న పిల్లలు ఆరు వేలు తీసుకుంటారట.
ఎన్ని కేకలు వేయాలా?
ఎంతండి జత? జత ఎంత చెప్తున్నారా? ఈ జత పదహారు వేలట.
పదహారు వేల. అలా చల్లడు కొంచెం చూస్తానా? ఏ శుభ్రం చెప్పాలి కానీ పదహారు వేలు చెప్తున్నా, వాళ్ళ పిల్లలు వస్తాయి పదహారు వేలు.
మగపాలే లేదా?
తమ్ముడు ఎంత పిల్ల? యావరేజ్ ఎవరు చెప్తున్నా ఒక్కో పిల్ల రేటు? ఏడైదా? యావరేజ్ పిల్ల ఒక్కో పిల్ల అయితే ఏడు వేల ఐదు వందలు చెప్తుండ్రు. రేట్ అయితే బాగా ఎక్కువ చెప్తుండ్రు. ఎంత గురు? ఏడైదేనా? మనోడు ఏడైదు చెప్తుండ్రు ఒకటి.
పెద్ద పిల్లలు తీరా
ఎంతండి జత?
రూపాయి కొట్టి అర్ధ రూపాయి కొట్టు.
జత జత అని చెప్పండి, వీడియో ఎలా చూస్తే.
తొమ్మిది వేలు.
ఈ రెండు జత అయితే తొమ్మిది వేలు చెప్తుండే ఆయన. ఇప్పుడు ఎలాగా వీడియో బయటకు వెళ్ళింది అనుకో, చూసి ఎక్కువ మంది వస్తుంటారు ఇటు సైడ్. ఈ జత అయితే కొద్దిగా రీజనబుల్గా చెప్పారు. ఈ జత తొమ్మిది వేలు చెప్పారు. వీళ్ళైతే ఒక్కో పిల్లని ఏడు వేల ఐదు వందలు చెప్పారు అట్లే. ఇదంతా పిల్లల సెక్షన్ అన్నమాట, పిల్లలు ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, అయితే ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సహకరించండి. Thank you.